బీజేపీ నేత పెంచల ప్రసాద్కు ఆత్మీయ సన్మానం. రాష్ట్ర స్థాయి పదవి రావడంతో బీజేపీ నేతల హర్షం. ఓటమి లేని నాయకుడు నరేంద్ర మోడీ, పెంచల ప్రసాద్. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంకు చెందిన బీజేపీ నేత గంజం పెంచల ప్రసాద్ను బుచ్చిరెడ్డిపాలెంలోని బీజేపీ నేతలు, కార్యకర్తలు గురువారం ఆత్మీయ సన్మానం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర పదాధిపతిగా నియమితులు కావడంతో బీజేపీ కార్యాలయంలో ఆయన్ను సాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలను అందించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 23 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాల్లో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నారని, వెంటండి నడిపించిన నాయకులకు, కార్యకర్తలకు, ఆత్మీయులకు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలిపారు. పార్టీ తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని తెలిపారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశపు రూపురేఖలు మారబోతున్నాయని, యువత మోడీని ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లోకి రావాలని, యువత వల్ల రాజకీయాలలో పెను మార్పులు కలిగి అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే ఈరోజు ఈ సందర్భంగా నా ఈ 23 సంవత్సరాలు, 24 సంవత్సరాల ప్రయాణంలో కొన్ని ముఖ్యమైన విషయాలు మీ అందరితో పంచుకోవాలని అనుకుంటా ఉన్నా. ముఖ్యంగా 2002 ఆ ప్రాంతంలో నా చదువు అయిపోయిన తర్వాత ఈ పార్టీకి నన్ను పరిచయం చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతం సంఘంలో సాక్షి విలేకరిగా పనిచేస్తున్నాడు హరికృష్ణ అని. ఆయన రామశెట్టి భాస్కరరావు గారి దగ్గరికి నన్ను తీసుకొని వచ్చి ఈ బీజేపీలో పనిచేయని ఆయన దేశం కోసం పనిచేసేటట్టు ఉంటుందని చెప్పి రామశెట్టి భాస్కరరావు, కీర్తిశేషులు రామశెట్టి భాస్కరరావు గారికి నన్ను పరిచయం చేయటం. ఆ రోజు ఆయన నేనున్న ఏరియా పూర్తిగా ఒక విషయం చెప్పాలంటే రాజకీయాల్లో మనం ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఒకే జెండా, ఒకే అజెండాతో ముందుకు పోవాలనే అంశాన్ని నేను రాబోయే యువతందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. పదవులు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి, ప్రజాప్రతినిధులను గెలుస్తాం, గెలవలేకపోయినా మనం ఎన్నుకున్న పార్టీని, మనం ఎన్నుకున్న సిద్ధాంతం కోసం పాటుపడాలి. కానీ అడుగడుగునా అడుగు ఒక పార్టీ మారుతా, అడుగు ఒక కండవా మార్చుకుంటూ పోతాం అంటే సమాజం ఒక నాటికి మనం బహిష్కరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను యువతకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేనున్న ప్రాంతం అంబేద్కర్ నగర్, బుచ్చిరెడ్డిపాలెంలో 2020 వరకు అంబేద్కర్ నగర్ అనేది ఇసుకపాలెం పంచాయతీలో ఒక భాగంగా ఉన్నది. ఆ రోజు ఉన్న పరిస్థితులు 2002, 2003 ప్రాంతంలో పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా ఈ కొన్ని రాజకీయ పార్టీలు ఏం చేశాయంటే భారతీయ జనతా పార్టీని ఒక హిందుత్వ పార్టీగా, లేకపోతే కొన్ని వర్గాలకి, ముస్లింలకి, క్రిస్టియన్లకి వ్యతిరేక పార్టీగా చిత్రీకరణ చేసి ఆనాడున్న పరిస్థితుల్లో విపరీతమైన ధోరణిలో ఉన్నప్పుడు నేనున్న ప్రాంతం ఏదైతే ఉందో అంబేద్కర్ నగర్, అంబేద్కర్ నగర్లో పూర్తిగా నా చుట్టూ ఉన్న నా సహోదరులందరూ కూడా క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఈ విధంగా మైనార్టీలు ఉన్న ఆ ప్రదేశంలో భారతీయ జనతా పార్టీని 2002లో తీసుకుని కట్టినప్పుడు ఎందుకు నాయనా ఈ బీజేపీ జెండా తీసుకొచ్చి ఇక్కడ కట్టావు, వీళ్ళు క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ అందరిని కూడా దేశం వదిలి వెళ్ళిపోయేటట్టు చేస్తారంట కదా అని చెప్పి ఆ రోజు నేను విమర్శించడం జరిగింది. ఇవన్నీ కూడా ఉన్న వాస్తవాలు. అయితే నేను ఏబీవీపీలో ఉన్న కారణంగా సరే బీజేపీలో ఈ దేశం కోసం పనిచేసే పార్టీ బీజేపీ కదా అని ఆ రోజు నేను ప్రారంభించిన ప్రయాణం 2008 2009లో భాస్కర్ అన్న కాలం చేసిన తర్వాత అప్పుడున్న మండలాధ్యక్షులు మోగా శ్రీనివాసులు నా ఎదుగుదలకి ఆయన సహకారాన్ని అందించారు. అయితే అసలు సమస్య మోగా శ్రీనివాసులు గారు హయాంలో నేను ఉపాధ్యక్షుడిగా, ఇసుకపాలెం గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఒక 7 ఏళ్ళు పనిచేసిన తర్వాత 2009లో మొట్టమొదటిసారి మోగా శ్రీనివాసులు గారు మండల అధ్యక్షుడు అయినప్పుడు మండల ఉపాధ్యక్షుడు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మండల ప్రధాన కార్యదర్శిగా సుదీర్ఘంగా పనిచేయడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈ మండలంలో భారతీయ జనతా పార్టీ అంటే ఎప్పటికి కూడా రెండు కళ్ళుగా భావించే ఇద్దరు వ్యక్తులు. వారు చేసే వృత్తికి వారున్న పార్టీకి సంబంధం లేకుండా ఈ పార్టీకి ఎంతో సేవ చేసిన వ్యక్తులు డాక్టర్ రాఘవరెడ్డి గారు, డాక్టర్ జీవి కృష్ణారెడ్డి గారు. వీళ్ళిద్దరూ పార్టీలో ఏ సమస్య వచ్చినప్పుడు కూడా వీళ్ళ అందరినీ కాపాడే విషయంలో ముందుండే వ్యక్తులు. అదేవిధంగా ఇంకా ఎంతోమంది సీనియర్ నాయకులు. అయితే మోగా శ్రీనివాసులు గారు టైం తర్వాత రాజకీయంగా నేను ఎదిగేదానికి వేగంగా అడుగులేసేదానికి నాకు సహకరించినటువంటి వ్యక్తి పుట్టేటి సురేందర్ రెడ్డి గారు. ఆయన ఆ రోజు 2012 నుంచి ఈ జిల్లాలో సుదీర్ఘంగా పనిచేసినటువంటి వ్యక్తి జిల్లా అధ్యక్షులుగా పుట్టేటి సురేందర్ రెడ్డి గారు. అంటే ఈనాడు నేనున్న పరిస్థితులకి నా ప్రయాణంలో నాతో కలిసి వచ్చిన వాళ్ళందరూ కొంతమంది దూరంగా ఉండొచ్చు, కొంతమంది కొద్దిగా ఇదిగా ఉండొచ్చు. కానీ ఈ సందర్భంగా నేను ఈరోజు ఈ బాధ్యత ఇచ్చిన బాధ్యత చిన్నదా పెద్దదా అని పక్కన పెడితే వీళ్ళందరినీ కూడా ఒకసారి నేను గుర్తు చేసుకునే అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తా ఉన్నా. పుట్టేటి సురేందర్ రెడ్డి కావచ్చు, ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీకి త్రిమూర్తుల్లాగా ఉండే వ్యక్తులు ముగ్గురు, సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు, కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు, పుట్టేటి సురేందర్ రెడ్డి గారు. వీళ్ళ ముగ్గురు సహకారం ఆనాటి నుండి ఈ రోజు వరకు కూడా ఏ సమస్య ఉన్నా మాకు రావడం. అదేవిధంగా అధ్యక్షులు పనిచేసిన భరత్ కుమార్ గారు కావచ్చు, ఇప్పుడున్న సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు జిల్లా స్థాయిలో వీళ్ళ సహకారాన్ని అందిస్తే 2014 నుంచి మొదలైన రాజకీయ ఈ కురుక్షేత్రంలో ఎన్నో సమస్యలు. ఎప్పుడైతే రాజకీయంలో ఒక వ్యక్తి ఎదగాలనుకున్నప్పుడు తను అనామకంగా ఉండి ఏదో ఒక చిన్న బాధ్యతలో ఉన్నప్పుడు తను ఎదుర్కొనే సవాళ్ళు ఏమి ఉండవు. ఎవరైనా సరే రాజకీయ ఏ పార్టీ అయినా సరే క్రియాశీలకంగా పార్టీలు ఎదుగుతున్నప్పుడు, క్రియాశీలకంగా రాజకీయంలో ముందుకు పోతున్న టైంలో అనేక ఒడిదుడుకులు. ఈ ఒడిదుడుకులను ఎదుర్కొని రాజకీయాలు నిలబడాలంటే ఒక మధ్యతరగతి కుటుంబీకుడిగా వెనకాల నాకేమి మా కుటుంబం రాజకీయ కుటుంబం కాదు, పోనీ నాకేం ఆస్తులు అంతస్తులు లేవు. ఇవన్నీ రాజకీయ ఒత్తిళ్ళని ఎదుర్కొని నేను నిలబడాలని అంటే 2014 నుంచి అసలైన చదరంగం మొదలైంది నా జీవితంలో. అనేక కేసులు, అనేక ఇబ్బందులు, ఏ సమస్య మీద పోయినా వెంటనే నా మీద కేసులు పెట్టేవాళ్ళు. వీటన్నిటికి కూడా నేను ఎప్పుడు జీవితంలో ఎప్పుడు నేను రుణపడి ఉంటానంటే నిజంగా ఈ మండలంలో ఒక సున్నితమైన వ్యక్తిగా పేరుగాంచి పెనుబల్లి సర్పంచ్గా ఏ నాయకుడైనా రాజకీయంలోకి వస్తే తను సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అయితే ఒక 2 ఎకరాలు కొనుక్కున్న వ్యక్తిని చూసాం. అంటే ఆయన పొగడటం అని కాదు, ఒక కార్యకర్తగా నేను అనుభవించిన అనుభవాలు ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నా. పెనుబల్లి సర్పంచ్గా ఉన్నప్పుడు ఆయన ఆస్తులు అమ్ముకొని ఆ ఊరికి ఏదో ఆయన చేయగలిగింది చేశాడు. అయితే ఆ రోజు ఆయన మండలాధ్యక్షుడిగా మళ్ళీ బాధ్యతలు ఈరోజు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ పెద్దలు కావచ్చు, అందరూ కూడా 2018 సంవత్సరంలో, 2015 సంవత్సరంలో ఈ మండలంలో భారతీయ జనతా పార్టీ గాడి తెప్పింది. దీన్ని తిరిగి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని అంటే గండి రఘురామయ్య గతంలో పనిచేస్తున్న 2-3 దఫాలు మళ్ళీ తీసుకొచ్చి అధ్యక్షుడిగా పెట్టాలని చెప్పి గండి రఘురామయ్య గారిని ఆ రోజు 2015లో ప్రకటించడం జరిగింది. అయితే ఆ తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఆయన అధ్యక్షుడికి బాధ్యతలు తీసుకున్న తర్వాత నేను వచ్చిన నేపథ్యం వేరు, ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే నేపథ్యం అని ఎందుకు అంటున్నానంటే రామశెట్టి భాస్కర్రావు గారు, రఘురామన్న ఈ పార్టీకి 2 కళ్ళుగా క్షేత్రస్థాయిలో పనిచేశారు. వీళ్ళిద్దరు వ్యక్తులు కూడా మన మండలానికి ఒక విలక్షణమైనటువంటి పరిస్థితి 2009 వరకు ఉండేది. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో బుచ్చిరెడ్డిపాలెం మండలంలో సగం పంచాయతీలు వచ్చి అల్లూరు నియోజకవర్గం, సగం పంచాయతీలు వచ్చి కోవూరు నియోజకవర్గంలో ఉండేవి.
జరుగుతుంది కార్యక్రమం.
కోవూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం రఘురామన్న వహిస్తే ఈ నియోజకవర్గానికి భాస్కర్ అన్న, పెజ్జాయి కృష్ణారెడ్డి అన్న, కొప్పోలు మస్తాన్ అన్న వీళ్ళందరూ కూడా ప్రాతినిధ్యం వహించేవారు.
జరుగుతుంది.
తిరిగి రఘురామన్నతో నాకు అప్పుడు దాకా మామూలు పరిచయాలు ఉన్నాయి. కానీ ఆ రోజు ఈయన అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న తర్వాత నన్ను మండల ప్రధాన కార్యదర్శిగా మళ్ళీ మూడోసారి నాకు అవకాశాన్ని ఆయన పిలిచి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే అక్కడి నుంచి నా ప్రయాణం ఏదైతే ఉందో ఎంత కఠినంగా తయారైందంటే ప్రతి అడుగు ముళ్ళ మీద వేసే అడుగే అయింది. రాజకీయంగా ముందుకు పోతున్న తరుణంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు, పక్క పార్టీలు కావచ్చు, రాజకీయ క్షేత్రంలో ఎన్ని కేసులు పెట్టినా ఈ రోజుకి ఈ రోజైనా స్టిల్ ఈ రోజుకి నేను నిలబడి ఉన్నానంటే ఈ పార్టీలో నేను ఎప్పుడు రుణపడి ఉండే వ్యక్తి గండి రఘురామయ్య గారు. నిజంగా గండి రఘురామయ్య అనే వ్యక్తి ఒకనొక సమయంలో ఒక సమస్య వస్తే పార్టీలో ఒక వర్గం అంతా ఒక పక్క వెళ్ళిపోయి, వర్గం అని ఎందుకంటున్నానంటే ఉన్న పరిస్థితులు అప్పుడున్న 2 నియోజకవర్గాల పరిస్థితుల్లో పక్క వెళ్ళిపోయినప్పటికీ అనేక సమస్యలు నన్ను చుట్టుముట్టినప్పుడు కూడా నేనున్నా, నీకే ఇబ్బంది లేదు, అది ఎంత దూరం వచ్చినా నీ వెనకాల కడదాకా నేను ఉంటానని చెప్పి నన్ను నిలబెట్టి నన్ను మొట్టమొదటిసారి జిల్లాకు పంపించిన నాయకుడు కూడా గండి రఘురామన్న. ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి నన్ను పోవడానికి కారణం రఘురామన్న. నేనే కాదు, ఈ మండలంలో ప్రజాప్రతినిధులు అని చెప్పుకొని తిరిగే ఎంతోమందికి, ఈ మండలంలో మేము నాయకులు అని చెప్పుకొని తిరిగే ఎంతోమందికి, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను చెప్పుకొని తిరిగే ఎంతోమందికి నిజంగా 100కి 100% స్ఫూర్తి ఎవరు అంటే గండి రఘురామయ్య. గండి రఘురామయ్య అనే వ్యక్తి తను ఎక్కడున్నా తన కార్యకర్తలకు ఇబ్బంది వస్తే వాళ్ళు తప్పు చేసినప్పుడు కూడా తప్పు చేసేవాడు మందలించి తప్పు చేశారని ఎదుటి వాళ్ళు ఏదైనా మాట్లాడితే ఆ వాటన్నిటికి కూడా పూర్తి బాధ్యత నేను వహిస్తున్నానని చెప్పి మాట్లాడి మమ్మల్ని అందరినీ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి. కాబట్టి ఈ మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆయన రాజకీయ చాణక్యంతో 21లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఈ మండలంలో ఎప్పుడూ లేని విధంగా 9-10 పంచాయతీలకి సర్పంచులు పెట్టడం కావచ్చు, సర్పంచులను పెట్టి ఆ రోజున వైసీపీతో పోరాటం చేసి కొంతమందికి వార్డు మెంబర్లు ఇనానిమస్కి ఇప్పించడం కావచ్చు, ఎంపీటీసీలుగా పోటీ చేయించడం కావచ్చు, ఆ పోటీ చేసిన ఎంపీటీసీలని రాజకీయ ఎలక్షన్ దిశగా తీసుకోపోవడం కావచ్చు, అనేక అంశాలు ఆయన మాకు సహకారాన్ని అందించారు. అదేవిధంగా ఈరోజు ఎప్పుడు కూడా పార్టీలో వ్యక్తులు శాశ్వతం కాదు, వ్యవస్థ శాశ్వతం అనేది భారతీయ జనతా పార్టీ ముఖ్య ఉద్దేశం. అయితే భారతీయ జనతా పార్టీ అటు టౌన్ కమిటీ కావచ్చు, ఇటు రూరల్ కమిటీ కావచ్చు, ఈ రెండు కమిటీలు కూడా బలమైనటువంటి కమిటీలు వేసుకోవడం, రూరల్లో ముఖ్యంగా ఉమ్మడి మండలంలో నేను ఎక్కువ కాలం పనిచేయడం వల్ల రూరల్తో ఎక్కువ సత్సంబంధాలు ఉండటం, రూరల్ కమిటీ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, బాధ్యతల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, చాలా బలీయమైన వ్యక్తులు. కాబట్టి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీలోకి యువతను ఆహ్వానిస్తూ ఉన్నా. యువతను ఎందుకు ఆహ్వానిస్తున్నా అంటే ప్రపంచంలో ఏ దేశంలో కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఇంతమంది యువత ప్రపంచంలో ఏ దేశంలో లేరు. ఒక్కొక్క దేశం అయితే ఒకనొక టైంలో ఒక వెలుగు వెలిగిన దేశాలు ఈరోజు మొత్తం వృద్ధులతో నిండిపోయి యువత లేకుండా దేశ భవిష్యత్తు ఏందని అగమ్యగోచరంగా మారిన పరిస్థితి. భారతదేశంలో మాత్రమే యువత ఎక్కువ సంఖ్యలో ఉంది. కాబట్టి భారతదేశంలో ఉన్న యువత అందరూ కూడా రాజకీయాలు మాకెందుకని అనుకోకుండా ఖచ్చితంగా రాజకీయాలతోనే ఈ దేశ భవిష్యత్తు మారదు. ఏ అధికారిని మనం ప్రశ్నించాలన్నా, ఏ ఒక్క పని గురించి మనం మాట్లాడాలన్నా రాజకీయ క్షేత్రం అనేది చాలా అవసరం. కాబట్టి రానున్న రోజుల్లో యువత అందరూ కూడా ఈ దేశం కోసం ఎవరైతే సుమారు రోజుకు 18 గంటలు కష్టపడుతున్నారో, నరేంద్ర మోదీ గారు భారత ప్రధానమంత్రి, నిజంగా ఆయన ఈ భూమి మీద ఈ దేశాన్ని, ఈ దేశ సాంస్కృతిక వైభవాన్ని నిలబెట్టడం కోసం పుట్టినటువంటి వ్యక్తిగానే నేను ఎప్పుడు భావిస్తాను. ఎందుకంటే జీవితంలో ప్రతి వ్యక్తికి ఓటమి ఉంటుంది. ఒక నరేంద్ర మోదీ గారు మాత్రం తను 1978లో ఎమ్మెల్యే అయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎమ్మెల్యేగా, 3 సార్లు ముఖ్యమంత్రిగా, 3 సార్లు ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని నడిపిస్తున్నటువంటి వైనం. అదేవిధంగా రాష్ట్రం విషయానికి వస్తే గతంలో పనిచేసినటువంటి ఎందరో మహానుభావులు పార్టీని ఒక దిశలో నడిపిస్తే, ఈ రోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పివిఎన్ మాధవ్ గారు, యువకులు వారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో యువతకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, దేశంలో ఏదైతే 45 ఏళ్ళ యువకుడికి భారతీయ జనతా పార్టీ బాధ్యత ఇచ్చారో, అదేవిధంగా రాష్ట్రంలో పివిఎన్ మాధవ్ గారికి బాధ్యత ఇచ్చిన తర్వాత ప్రతి 2 నెలలకు ఒకసారి అతిపెద్ద కార్యక్రమాలతో రాష్ట్రంలో పార్టీని విస్తరింపజేసే కార్యక్రమం చేయడం. అదేవిధంగా ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రొంగల గోపి శ్రీనివాస్ గారు. ఈయన నేటు తూర్పుగోదావరి జిల్లా అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికీ 2 సార్లు రాష్ట్ర అధ్యక్షుడు పనిచేస్తున్నటువంటి అనుభవంతో ఎక్కడైతే యువత ఉన్నారో, పనిచేసే మనస్తత్వం ఉందో వాళ్ళందరం దగ్గర తీసుకొని ఈరోజు నాకు బాధ్యత తీయటంలో రొంగల గోపి శ్రీనివాస్ గారు వారి పాత్ర చాలా ముఖ్యమైనది. ఈ బాధ్యత రావడంలో నాకు సహకరించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, రాష్ట్ర సంఘటనా మంత్రి నూకల మధుకర్జీకి, రొంగల గోపి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సేపారెడ్డి వంశీరెడ్డి గారికి, అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ పి రాఘవరెడ్డి గారు, జీవి కృష్ణారెడ్డి గారు, నేలనూతల శ్రీధర్జీ, అదేవిధంగా సంఘ పెద్దలు ముఖ్యంగా గండి రఘురామయ్య గారు, వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ పార్టీలో పనిచేస్తున్నందుకు నిజంగా నా జీవితంలో ఎప్పుడు గర్వపడుతూ భారతీయ జనతా పార్టీ కండువా మెడలో వేసుకున్నందుకు ఎంతో ఆనందంగా ప్రతినిత్యం తిరిగే అవకాశాన్ని ఇచ్చిన భగవంతుడికి, పార్టీ నాయకులు, పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు శిరస్సు వంచి తెలియజేస్తున్నాను.